హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. కోడిగుడ్డు కూరని ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి మెంతాకు కోడిగుడ్డు ఇగురిని వండి చూడండి. వేడి అన్నంలో ఈ ఇగురును వేసుకొని తింటే రుచి అదిరిపోతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీన్ని చేయటం కూడా చాలా ఈజీ అండి. Please watch full video and మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి at the end and subscribe చేయండి ఛానల్ని. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతి ఆకులను కూడా ఏరి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, సాల్ట్ ఉల్లిపాయలకు తగ్గట్టు వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారే వరకు మనము వీటిని ఉడికించుకోవాలండి. కొద్దిగా మూత పెడితే మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మగ్గిపోయినాయి మనకి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనకి అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం చిన్నులపాయ పేస్టు దీన్ని కూడా బాగా కలుపుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లు, మెంతి ఆకులు రెండు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. ఈ అల్లం పేస్ట్ మనకి మగ్గిన తర్వాత టమాటా పీస్ని అయితే కట్ చేశానండి. నేను అయితే ఒక టమాటా యూజ్ చేశాను. ఆనియన్స్ అయితే టూ ఆనియన్స్కి ఒక టమాటా అయితే యూజ్ చేశాను. ఆనియన్స్ కొద్దిగా పెద్ద సైజ్ అండి, మీడియం కన్నా కొద్దిగా పెద్ద సైజు. టూ ఆనియన్స్కి ఓన్లీ ఒక టమాటానే యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు టమాటా కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది కదా, సో ఒక్కటే యూజ్ చేశాను. మూత పెట్టుకుంటే మనకి టమాటా తొందరగా మగ్గుతుంది. బిఫోర్ అయితే నేను కొద్దిగా సాల్ట్ వేశాను. మనం ఉల్లిపాయలకి వేసాము అండ్ టమాటాల కోసం కూడా సాల్ట్ అనేది వేసామన్నమాట. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత మెంతి ఆకులు వేస్తున్నాం. ఈ మెంతి ఆకులు ఓన్లీ ఒక కట్ట తీసుకున్నానండి నేను. ఈ ఆకులు కూడా మీకు ఇట్లా వద్దు అనుకుంటే సన్నగా తరుక్కోవచ్చు కదా, మాకైతే ఇట్లా తినేస్తారు అలవాటే. అయితే సో సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. మీకు ఆకులు కనిపించకుండా ఉండాలి అంటే ఈ ఆకుల్ని సన్నగా తరుక్కోవచ్చు. కాడలు లేకుండా శుభ్రంగా నీట్గా కడుక్కున్న మెంతి ఆకులు సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఈ మెంతి ఆకులు ఎగ్ ఎగ్ కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మెంతి ఆకులు కూడా తినమని ఎక్కువ డాక్టర్స్ కూడా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. రోజుకో గుడ్డు తినమని అని చెప్తారు కదా, అట్లాగే మెంతి ఆకులు కూడా తిన్ ఆ కర్రీ కూడా మంచిదన్నమాట హెల్త్కి. ఈ రెండిటి కలిపి వండుకోవడం వల్ల మనకు ఎన్నో పోషకాలు శరీరంలోకి చేరుతాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు రోగికి మంచిదన్నమాట. చూడండి, మగ్గిపోయింది. ఇట్లా మీకు వద్దు అనుకుంటే ఇవి మెంతి ఆకులు సన్నగా తరుక్కోవాలండి. ఇట్లా మగ్గిన తర్వాత దీంట్లోకి మనకి సరిపోయినంత కారము, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. కారం టేస్ట్కి తగ్గట్టు హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, వన్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకొని ఈ కారం అనేది పచ్చివాసన పోయే వరకు మనము ఉడికించుకోవాలండి. తొందరగానే ఉడికిపోతుంది మనం మూత పెట్టుకుంటే. ఇది మూత పెట్టి ఇగురులాగా వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. డ్రై ఇది కర్రీలానేనండి, మనం వాటర్ ఏమి పోయట్లేదు, ఇగురు టైప్లో వస్తుందన్నమాట. కానీ కలుపుకోవటానికి చాలా బాగా వస్తుంది. కొద్దిగా కర్రీ వేసుకున్నా కానీ మనకి కలుపుకోవటానికి వస్తుందన్నమాట. మీకు కావాలంటే ఇప్పుడు ఎగ్స్ అయితే నేను యాడ్ చేసి ఇట్లా తిరగదిప్పి వేస్తున్నానండి. ఆ ఎగ్ హాఫ్ కట్ చేశాను కాబట్టి బయటికి రాకుండా కొద్దిసేపు ఫ్రై అవుతాయని ఇట్లా వన్ సైడ్కి పెట్టాను. మీరు ఇక్కడ ఇట్లా ఇగురులాగా వద్దు అనుకుంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని కర్రీలాగా కొద్ది గ్రేవీ కర్రీలాగా చేసుకోవచ్చు అండి. నేనైతే ఫ్రై టైప్లో చేస్తున్నాను అనమాట. ఇది కూడా మనకి కలుపుకోవటానికి బాగా వస్తుందండి. రైస్ అనేది బాగా మంచిగా కలుస్తుంది కూడా. మీరు కావాలంటే వాటర్ పోసుకొని ఒక టూ మినిట్స్ జస్ట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి కర్రీ అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇంకా స్టవ్ కట్టేసుకోవటమే అంతే. టేస్టీ టేస్టీ మెంతి ఆకు కోడిగుడ్డు కూర రెడీ అయినట్లేనండి. దీన్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కర్రీ అనేది, ఎలా ఫీల్ అవుతున్నారు, టేస్ట్ ఎలా ఉంది అనేది ప్లీజ్ కామెంట్ షేర్ చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you so much for watching.